తోనే మత్స్యకార సోదరులందరినీ వెనక్కి తీసుకొస్తే తర్వాత దాని మీద సినిమా రిలీజ్ అయితే క్రెడిట్ చోరీ, కష్టం జగన్మోహన్ రెడ్డి గారిది, క్రెడిట్ మాత్రం కూటమి ప్రభుత్వాన్ని అన్నట్టు ఆ సినిమా తాలూకా ఇది కూడా వాళ్ళే కొట్టేసే ప్రయత్నం చేశారు. ఇప్పుడు మీరు కదా అధికారంలో ఉన్నారు, సినిమాలు మళ్ళీ కావాలంటే ఇంకో ఒకటో రెండో తీస్తారు. మీ దమ్ము, మీ సత్తా, మీ చేవ, మీ ధైర్యం, మీ పట్టుదల, మీ పరిపాలన ఉంటే కమాన్ తీసుకురావాలి. అంతే తప్ప మత్స్యకారులతోనేమో ఆరు నెలలకు రిలీజ్ అవుతారు, సంవత్సరానికి రిలీజ్ అవుతారని చెప్పడం అనేటువంటిది చాలా దుర్మార్గం. ఇంకొకటి, ఈ రాష్ట్రంలో పరిపాలన పూర్తిగా గాడి తప్పింది. రైతులు మనకెంత ముఖ్యమో, రైతు అనేవాడు నేల మీద వ్యవసాయం చేస్తే మత్స్యకారుడు నీటి మీద సాహసం చేస్తాడు. ఇద్దరు దృష్టిలో వేరు వేరు కాదు, ఇద్దరు సమానమే నా వరకు. వాళ్ళు ప్రాణాలను పరంగా పెట్టి వేటకెళ్తారు, తిరిగి వస్తారో రారో కూడా తెలీదు. అటువంటి మత్స్యకారుల కోసం ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే శూన్యం. ఓ పక్క భూమి మీద నేల మీద పంటే పంటలకు ఎలాగ దిక్కు దివాణం లేదు, కనీసం నీటి మీదకి వెళ్ళే మత్స్యకారుల విషయంలో కూడా ఇంత నిర్లక్ష్యంగా ఎందుకు వ్యవహరిస్తున్నారని చెప్పి నేను అడుగుతున్నా. ఉదాహరణకి ఓ మామిడి కానీ, ఒక మిర్చి కానీ, లేదా ఒక చిని కానీ, ఒక బత్తాయి కానీ, ఒక అరటి కానీ, ఒక వరి కానీ, ఏ దానికి కూడా గిట్టుబాటు ధర లేదు, ఉచిత పంటల బీమా లేదు, ఏ రకంగా లేదు. అలాగే ఏక్వారంగం కూడా నాశనమైంది, పొగాకు పంటలు నాశనం అవుతున్నాయి. పోనీ మీరు ఏం చేయట్లేదు. సముద్రం మీద వేటకెళ్ళినటువంటి మత్స్యకారులు దురదృష్టవశాత్తు వాతావరణం ఇబ్బందుల వల్ల అటుపక్క చిక్కుకుంటే కనీసం మరి విశ్వగురు భారతదేశం అంటే ఏంటి? మరి మరి ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి డబుల్ ఇంజిన్ సర్కార్ ఎందుకు? ఇక్కడ కేంద్ర ప్రభుత్వంతో కూడినటువంటి పార్టీకి అధికారం ఎందుకు ఇవ్వాలి? ఇచ్చినప్పుడు మీరు ఏం చేస్తున్నారు? మరి ప్రపంచ పటంలో హైదరాబాద్ పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు గారు పక్కనున్న బంగ్లాదేశ్ లో చిక్కున్నటువంటి మత్స్యకారులు తీసుకురావడం ఎందుకు వైఫల్యం చెందుతున్నారు? మరి పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ ముందు మత్స్యకారులు ఓట్లు దండుకుని పిండుకుని అధికారాన్ని అందుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు.